అందరికి నమస్కారం. ఈ రోజు అయితే the best collection అండి. సో ఈ ఫ్యాబ్రిక్లోకి వెళ్ళే ముందు ఈ శారీస్ ఈ ప్రైస్ కంటే ఇంకా రీజనబుల్గా వస్తే ఎక్కడొచ్చినా తీసేసుకోండి. డ్యామ్ షూర్ చెప్తున్నా. Original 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 Banaras gaji crepe sarees అనమాట. అసలు క్వాలిటీ లుక్ వైజ్ చూస్తే సేమ్ ఎట్లా ఉందంటే మనకి శారీ పట్టుకున్న ఫీల్ కూడా సాటిన్ లానే అనిపిస్తుంది. బట్ సాటిన్ కాదు, గాజీ క్రేప్ అనమాట. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వచ్చేటికి కలర్ వచ్చేటప్పటికి డార్క్ వైలెట్ కలర్ అండి, అద్భుతంగా ఉంది. And gold zari weaving. So back side అయిన వాళ్ళు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. అండ్ క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి, వేరే లెవెల్ ఉండే శారీ. 1399కి ఎక్కడ వచ్చినా, హోల్సేల్లో వచ్చినా షోరూమ్స్లో వచ్చినా కూడా తీసేసుకోండి. నేను చెప్తున్నా, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. సో లాస్ట్ టైం మనం బాందేజ్ అమ్మాం గుర్తుందండి. క్లాతులు ఒక వన్ డేకే 100 శారీస్ సేల్ చేసాం కదా. సేమ్ అదే క్లాత్, కాకపోతే ఆల్ ఓవర్స్ అనమాట. బాందేజ్ లేవు, ఆల్ ఓవర్స్ తెచ్చాము. సో బ్లౌజ్ వచ్చరికి బుట్టి వస్తుందండి. అసలు క్వాలిటీ ఒకసారి మీరు దగ్గర నుంచి చూడండి. క్వాలిటీ ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు ఈ శారీస్ మిస్ చేసుకోవద్దండి. 1399కే మీకు ఇవి అవైలబిలిటీ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అండి, అందులో డౌట్ పడదు. మిస్టేక్స్ ఎక్కడన్నా ఉన్నాయేమో చూసి చెప్తాను. ఇదిగోండి రెడ్ కలర్, బ్యూటిఫుల్ రెడ్. అసలు ఏమన్నా ఉందండి piece, red colour and weaving and sari అంతా చిన్న బుటాస్ అండ్ కింద వచ్చరికి బార్డర్ కాన్సెప్ట్ భలే ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ సారీ మంచి మిర్చి రెడ్ అండి. సో రెడ్ కలర్ సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బుట్టి style of blouse. So sari overall ఇలా వస్తుంది, రెడ్ కలర్ అండి. ఇది మిస్ చేసుకున్నారంటే ఈ ప్రైస్లో నేను తేను తేలేను, ఇవ్వను ఇవ్వలేను. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి పేస్టల్ బ్లూ కలర్ అండి, పళ్ళు పార్ట్. సో మీనా వస్తుందండి, ఆల్ ఓవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం కట్నే అయ్యా, ఫినిషింగ్స్ లేవండి, అన్ఫినిష్డ్స్ అంటే కొంచెం అన్ఫినిష్డ్స్లో వచ్చినాయి కాబట్టి ఫినిషింగ్ చేయించుకోవాలి. నిజంగా జెన్యున్గా మనం ఒక ప్రాఫిట్ పెట్టుకుని అమ్ముకోవాలంటే నిజంగా ఇది 1800 అమ్మితే మనకి ఒక రూపాయి వస్తుందండి. అండ్ మీకు కూడా రేట్ ఎక్కువ పెడితే ఫ్యాబ్రిక్ బాగుంది అనే ఫీల్ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నా. సో ఇందులో మనం ఇది 2 డిజైన్స్ ఉన్నాయండి, ఒకటి రెడ్ ఒకటి పింక్. కలర్ మెన్షన్ చేయండి. టీవీలోంచి స్క్రీన్ షాట్ తీసి, ఫోన్లోంచి ఫోన్ స్క్రీన్ షాట్ తీసి అలా పెడుతున్నారు కదా. పోనీ మనం పొరపాటున ఇదే డిజైన్ కదా అని రెడ్ పెట్టే ప్లేస్లో పింక్ పెట్టామనుకోండి, ఇంటికి వెళ్ళాక మేము పింక్ అని అన్నాను, అక్కడ మీరు కలర్ మెన్షన్ చేయరు, ఫోటో పెడతారు. మేమేమనుకుంటాం పింకో రెడ్డో మేము అడగం కదా, మేము ఏదైనా కంగారులో ఉన్నది పెట్టేస్తాం. అది కూడా ఒక పొరపాటే, మేము కూడా కలర్ అడిగితే సరిపోయేది. కాకపోతే వివరం చెప్తున్నాం, ఆ ప్రాబ్లం రాకూడదని. పింక్ కలర్ అండి, the best quality and dark violet colour అండి. ఎంత బాగుంది శారీ అంటే అంత బాగుంది. ఇగోండి పళ్ళులో చిన్నగా ఆ పోగు లాగలేచింది, అదే మరి మిస్టేక్, ఇంకా అంతకు మించి మిస్టేక్ ఉండదు. అసలు ఎంత అద్భుతంగా ఉందండి బాబు శారీ. సేమ్ కలర్ తీసానండి, ఇంతవరకు నేను ఈ కలర్ కూడా కట్టుకోలేదండి, నేరేడు కలర్ ఇంతవరకు నేను కట్టుకొని కూడా కట్టుకోలే. చాలా అద్భుతంగా ఉందండి చీర అండ్ బ్లౌజ్.
సేమ్ సేమ్ ఇదే కలర్లో తీసుకున్నాను. ఇంతవరకు వన్ టైం కూడా వేర్ చేయలేదండి. బట్ ఈ కలర్ చూస్తే ఎవ్వరు వద్దని అనుకోరు. అండ్ మీ అందరి ఫేవరెట్ ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ సృష్టిస్తున్నటువంటి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఓవర్గా ఉండే ఆరెంజ్ కాదు, విత్ బ్రష్ మీనా అండి. ఒకసారి ఇది వీవింగ్ చూడండి, దీన్ని బ్రష్ మీనా అంటారు. ఇది ఎలాగా ఇంత అసలు హ్యాండ్ పెయింట్ వేసినట్టు ఉంది లుక్ వైజ్. మంచి ఆరెంజ్ కలరు శారీ దుమ్ము దులిపోతుంది అనమాట. అద్భుతంగా ఉందండి. ఇంకో పీస్ ఉందా?
ఇంకో పీస్, సింగిల్ పీస్, వేరే డిజైన్, వేరే డిజైన్.
అదేం డిజైన్? ఇదిగోండి, దీనికి మిస్టేక్ ఉంది, ఒక్కసారి చూడండి. ఈ బార్డర్కి వెళ్ళి మిస్టేక్ ఉంది. ఎగ్జాక్ట్గా మీకు దోపునే దగ్గరికైనా రావచ్చు, లేదు అంటే ఎక్కడైనా రావచ్చు. ఇదిగోండి, ఇది మిస్టేక్. నేను ఒకసారి చెప్తున్నా కదా, ఇది మిస్టేక్. అండ్ ఇది ప్రైస్ కూడా రీజనబుల్ అండి. యాక్చువల్గా ఇదే తక్కువ అనుకుంటే ఇంకా ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్, జస్ట్ 1200కే వచ్చేస్తుంది మీకు శారీ. ఆ చిన్న రఫ్ కొట్టించుకుంటే సరిపోద్దండి. నిజం చెప్పాలి అంటే మిస్టేక్స్లోనే మనం తెచ్చుకునేది. వాళ్ళు మాకు మిస్టేక్స్ అనే ఇస్తారు. ఆ మిస్టేక్ చూపించి కూడా మీకు ప్రైస్ రీజనబుల్గా ఇస్తున్నాం అనమాట. సో చూసి తీసుకోండి. ఇక సింగిల్ శారీ ఇంకా అందరూ అడిగినా ఇవ్వలేను, ఒకే ఒక పీస్ అయితే ఉంది. రామా బ్లూ కలరు. ఇది చూడండి, డబల్ పికాక్స్ సూపర్గా ఉంది. బ్రష్ మీనా, టీల్ బ్లూ అంటారు కదా అదనమాట. ఇది టూ కట్ లాగా ఇచ్చాడండి, అద్భుతంగా ఉంది. కానీ చీర రెండు ముక్కల్లా ఇచ్చాడు. అయితేనేమైంది, సూపర్గా ఉందండి. ఎవరైనా అడ్జస్ట్మెంట్ చేసుకుని సొంతంగా మిషన్ ఉన్న వాళ్ళు నీట్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇదిగో బ్లౌజ్ కూడా బాగుంది. ఇదిగోండి ఒక్కసారి చూడండి, ఇది టూ కట్స్ లాగా ఇచ్చారనమాట మనకి. బై ఇందులో కూడా టూ కట్ పీస్ ఒకటి వచ్చింది, పళ్ళులో వచ్చింది. అంటే ఎగ్జాక్ట్గా షోల్డర్ మీదకి వెళ్ళిపోతుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, నేను ఓపెన్గానే చెప్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. 899. మీరు లెహంగా పర్పస్గా కుట్టించుకున్న శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏమంటే అడ్జస్ట్మెంట్ చేసుకుని. ఇది కొత్తగా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్. ఈ డిజైన్ అయితే మాత్రం ఫస్ట్ టైం కొంచెం కొత్తగా ఉంది. సెల్ఫ్ అనమాట, తెలియని కూడా తెలియట్లేదండి. జస్ట్ ఆ పైన ఉన్నటువంటి చుక్కలే తెలుస్తున్నాయి. మెరూన్ కలర్లో కొంచెం డిఫరెంట్గా ఉంది, టోటలీ డిఫరెంట్ అండి. కొంచెం స్పెషల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఇలాగే చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఈ టైప్ ఆఫ్ శారీ ఇన్ని వందల వేల చీరలు అమ్ముతున్నాం కదా, ఇలా చూడడం ఇదే ఫస్ట్ టైం. 1000 పెట్టేద్దామండి, 1000. కానీ యూనిక్గా ఉందండి శారీ. ప్రైస్ తగ్గించామనే కానీ చాలా యూనిక్గా ఉంది. వన్ మోర్ ఆరెంజ్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్. మొన్న లైవ్లో పెడితే నెంబర్ ఆఫ్ అడిగున్నారే, ఆ ఆరెంజే, ఆ శారీసే. అంటే అవి కాదు, ఆ కలర్లయే. ఎంత బాగుందండి sari, self jacquard with sari and Meena, super ఉందండి. మంచి ఆరెంజ్ కలరు, గాజరీ కలర్ ఆరెంజ్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా బాగుందండి. 1399 అండి, 1399 అండి శారీ ప్రైస్. 1399 ఓన్లీ ప్రైస్ 1399. ఇదిగోండి నేరేడు, డార్క్ నేరేడు కలర్, డార్క్ వైలెట్ అంటారా నేరేడు అంటారా అని మీ ఇష్టం.
భలే ఉందండి పీసు. సిల్వర్ జరీ, యాంటిక్ సిల్వర్ జరీతో మీనా వీవింగ్తో కట్టుకుంటే ఎవరండి బాగలేదంటారు. ఇంత లైట్ వెయిట్ శారీ, ఎంత అద్భుతమైన చీర, ఎవ్వరు క్లాత్ గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరు అనరండి. ఇంత మంచి శారీ మినిమం ఉంటుందండి, మినిమం 4K ఉంటుంది శారీ. తక్కువలో వేసుకున్నా కూడా తక్కువేమి ఉండవు ఈ శారీస్. అసలు ఇవి లైవ్కి పెడదాం అనుకున్నానండి, బట్ మన లైవ్లోనే అయిపోయినాయి. సో వీడియోలోకి అని చెప్పేసి మళ్ళీ స్టాక్ వస్తే మళ్ళీ పెడతాను. బ్రష్ మీనాలు అంటారు వీటిని. చక్కగా డిజైన్ కూడా చూడండి, ఫ్లవర్స్ సూపర్గా ఉన్నాయండి. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, సెల్ఫ్ జకాడ్తో బ్లౌజ్. 1399 ప్రైస్. ఇది చూడండి, మొన్న ఇది లైవ్లో ఎంతమంది డిజైన్ కూడా అడిగి ఉన్నారు. రేర్ అండి, సేమ్ పీసెస్ దొరకడం కూడా రేరు. ఒక్కసారి హిట్ అయిన ఐటమ్ సేమ్ పీసెస్ దొరకాలంటే కూడా కష్టము. లాస్ట్ టైం లైవ్లో ఎవరికో మనం పేమెంట్ కూడా రిటర్న్ చేసామండి. ఎందుకంటే మురళి విత్ నెమలికా వస్తుంది అనమాట. అంటే చాలా యూనిక్గా ఉందండి డిజైన్ కూడా, చాలా బాగుందన్నమాట. ఒక నెమలికలతో కృష్ణుడు మురళి అలాగా చాలా బాగా ఇచ్చాడు. దట్టు ఈ మురళి అంతా కూడా మనకి ఏంటంటే మురళి గోల్డ్ వీవింగ్ ఇచ్చారండి. ఆ నెమలికలు ఏవైతే ఉన్నాయో అవసరికి మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. సో ఇదేమంటే వైన్ మిక్స్డ్ మెరూన్ అండి. వైను కాదు, మెరూను కాదు. మెరూన్ అనుకుని తీసుకున్నాము అనొద్దు, వైన్ అనుకుని తీసుకున్నామని కూడా అనొద్దు. స్క్రీన్ మీద ఎలా కనబడుతుందో అదే కలర్ వస్తుంది. కలర్లు కొన్ని కలర్లు మెన్షన్ చేయలేమండి, అంత ఐడియా ఉండదు అనమాట. అందుకని నేను కలర్ మెన్షన్ చేయట్లే. ఇటు మెరూన్ కలర్ కూడా కాదు, అటు వైన్ కలర్ కూడా కాదు, Dark violet colour. Sober design అండి, దీన్ని సోబర్ డిజైన్ అంటారు. చాలా క్రేజ్ ఉంటుందండి, మీరు ఒకసారి సెర్చ్ చేయండి ఎలా ఉంటుంది అనేది తెలిసిపోతుంది. ఈ ఎక్సెస్ ఏదైతే ఉందో మనం నీట్గా కట్ చేయించేసి సన్నగా ఓవర్లాక్ చేయించేసుకుంటే చాలు మనం. చాలా బాగుందండి పీసు, ఎక్స్ట్రాడినరీ ఉండే. బ్లౌజ్ ఆల్సో సూపర్గా ఉంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1399 అండి, 1399. అండ్ వన్ ఒక బ్యూటిఫుల్, ఇది మొత్తం 3 శారీస్ చూపించాము. ఇది కూడా సోబర్ డిజైన్ అండి. సో పళ్ళు పార్ట్, ఇందులో రెడ్ చూపించాము, పింక్ చూపించాము, బ్లూ కలర్ చూపిస్తున్నాం, పేస్టల్ బ్లూ. అండ్ కాంట్రాస్ట్ వేశారు అంటే శారీ అవుట్లుక్ ఒక్కసారి ఇలా ఇమాజిన్ చేసుకోండి. ఈ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ శారీ ఓవరాల్గా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ క్వాలిటీ నెంబర్ 1గా ఉంటుంది, ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది. 1399కి మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ పళ్ళు మొత్తం జంగిల్ థీమ్ అండి. సో చూడొచ్చు మీరు, పళ్ళు మొత్తం జంగిల్ థీమ్ అనమాట. ఎంత యూనిక్గా ఉందండి పళ్ళు. శారీ అంతా సింపుల్ అండ్ గ్రాండ్ లుక్తో ఉందండి. ఇదంతా కూడా బనారస్ బూటీస్ అండ్ బూటీస్లో మనకి పికాక్స్ యాంటిక్ వీవ్ అయితే వచ్చింది. డార్క్ వైలెట్ కలర్ అండి, డార్క్ పర్పుల్ అంటారా, డార్క్ వైలెట్ అంటారా, నేరేడు కలర్ అంటారా, మీ ఇష్టం. నేనైతే డార్క్ వైలెట్ అని అంటాను. ఇదిగోండి కలర్ మీకు ఎగ్జాక్ట్ కలరే వస్తుంది.
చాలా బాగుంది. సో ఇది లైట్ షేడ్ అండి. ఇది ఒకే ఒక పీస్ ఉంది, ఇంకో పీస్ లేదు. ఈ కలర్ అడిగితే దీనికి దీనికి బోల్డ్ తేడా ఉంది, మాకు తెలుసు. కలర్ మెన్షన్ చేసినప్పుడు క్లియర్గానే చేస్తామండి, అందుకనే చెప్తున్నా. ఈ కలర్కి ఈ కలర్కి తేడా ఉంది. Lavender mixed violet, dark violet రెండు వేరు. డిజైన్ కూడా ఇది ఒక పీసే ఉంది సాయి. సో మంచి ఆల్ ఓవర్తో ఫుల్ క్రీపర్ డిజైన్ అండి. 1399కి మీకు బ్యూటిఫుల్ శారీస్ అవైలబిలిటీ ఉన్న, డ్యామేజెస్ లేవు కానీ అన్ఫినిష్డ్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ జస్ట్ అన్ఫినిష్డ్ అండి, ఓన్లీ అన్ఫినిష్డ్ మాత్రమే. And one more beautiful organza georgette with brush Meena అండి. ఇప్పుడు ఆర్గంజా జార్జెట్ మార్కెట్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 1600 పెట్టి కొనుక్కోవాలి. మిస్టేక్ ఉందా చూపిద్దాం. ఇది పళ్ళు పాట అండి. ఇది పళ్ళు దగ్గరలో కొంచెం డ్యామేజ్ వచ్చింది, ఒకసారి చూడొచ్చు మీరు. అది డ్యామేజ్ అనమాట, పళ్ళు దగ్గరలోనే వచ్చింది. రఫ్ కొట్టించేసుకుంటే వాడుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసరికి మీకు పతాంగ్ బ్రాండ్లో వస్తుందండి. ఒకసారి ఆ బ్రాండ్లో ఓపెన్ చేసి గూగుల్లో ఈ శారీస్ ఎంత ప్రైస్ ఉన్నాయో చూసి అప్పుడు ఈ శారీ కొనుక్కోండి, ప్రాబ్లం లేదు. ఇవన్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసరికి బ్రష్ మీనా అండి, ఆర్గంజా జార్జెట్ విత్ బ్రష్ మీనా. మీరు నేను బ్రాండ్ కూడా మెన్షన్ చేస్తున్నాను, ఆ బ్రాండ్లో సెర్చ్ చేయండి, ఈ శారీ చూసుకోండి, అప్పుడు బై చేసుకోండి. ఎందుకంటే మీకు కూడా తెలియాలి ఏం ప్రైస్ ఉంది ఏంటి అనేది. 1099 అండి. మిస్టేక్ ఉన్న 1099 అంటే ఆబ్వియస్లీ అండి శారీ వచ్చేటికి 3,500 నుంచి 4000 మధ్యలో ఉంది. సేమ్ పీసెస్ ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేయండి. 1099, అది మిస్టేక్ సెర్చ్ చేసుకుంటే సరిపోతుంది. సో వన్ మోర్ గ్రీన్ అండి, బాందిని అనమాట. గ్రీన్ కలర్ బాందిని మనకి చినాన్స్లో హిట్ అయిన డిజైన్ అనండి. చినాన్స్లో ఏదైతే హిట్గా వెళ్తుందో డిజైన్, ఆ టైప్ ఆఫ్ డిజైన్. మంచి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్, భలే ఉంది పీస్. అండ్ కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్. పళ్ళు ఏమంటే రన్నింగ్లోనే ఇచ్చాడండి. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో జస్ట్ ఫర్ 1099 పెట్టేద్దామండి. Single sari 1099 only. And one more beautiful అండి, ఇది కూడా పతాంగ్ బ్రాండెడ్లోనే మీకు నెమలిపించం కలర్. పళ్ళు అంతా కూడా మీకు బ్రష్ మీనా వస్తుందండి. సో ఒక్కసారి చూసుకోవచ్చు, ఇదంతా కూడా బ్రష్ మీనా అనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయండి పీసెస్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగోండి, ఇది కూడా అంతే ఎగ్జాక్ట్గా. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కదా, కట్టు చెంగు, కుచ్చిళ్ళు. ఫస్ట్ రెండో కుర్చీలోకి వచ్చింది డ్యామేజ్. సో రెండో కుర్చీలోకి వచ్చిద్దండి డ్యామేజ్ అని తెలియదు, మీరు కట్టుకున్నా కూడా డ్యామేజ్ ఉన్న, అసలు డ్యామేజ్ ఉన్న పీస్ అనేది తెలియదు, అలా ఉంటుందన్నమాట. పర్సనల్ యూజ్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ మేము వడి బియ్యానికి తీసుకున్నాము లేదా వ్రతానికి తీసుకున్నాం, గిఫ్ట్ పర్పస్కి తీసుకున్నాం అన్నది 1099. ఏ మిస్టేక్స్ రాకుండా ఇంత మంచి క్వాలిటీ ఎక్కడా తక్కువ రేటుకి రాదండి, అదొకటి గమనించాలి దయచేసి. ఎందుకంటే కన్ఫామ్గా మేము మీకంటే 100 సార్లు అడుగుతాం షాప్లో, ఎందుకంటే మీకు సెండ్ చేశాక మీ చేత అనిపించుకోవాలంటే కూడా మాకు నచ్చదు కదా, ఎవరు అనిపించుకోవాలని చూడం కదా. మేము క్లియర్గా అడుగుతాము, అంటే డ్యామేజ్ ఉన్నాయి లేదు అంటారు. వాళ్ళు ఎలా మాకు గుడ్డిగా చెప్తారో మేము కూడా అంత గుడ్డిగా ఫాలో అయిపోతాం, ఎందుకంటే లేదు అన్నాక అన్నిసార్లు మనం అడగకూడదు కదా అని. ఒక్కోసారి ఏంటంటే 100లో ఒకటో రెండో పీసులు ఖచ్చితంగా తగులుతాయండి. బట్ అదన్నా ఇక్కడ తగిలినాయి అనుకోండి, మేము శారీ లేదని చెప్పేస్తాం మేము చూస్తే కనుక.
ఒక్కోసారి మేము చూడకుండా సెండ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు సారీ చెప్తాం అండ్ మీ దగ్గర నుంచి కూడా ప్రోడక్ట్ తీసుకుంటాము. సో అది కొంచెం అది కూడా అర్థం చేసుకోవాలండి. 1099. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా the best sari single శారీనే ఉంది. Only one and only piece. మంచి ఏమంటారు navy blue colour gaji crepe. ఈ శారీకి వచ్చిన రివ్యూస్ మన కమ్యూనిటీలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇదే క్లాత్ శారీస్ అన్నీ కూడా ఇదే క్లాత్ అనమాట. ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి pieces. Full bandage, light weight, fabric సూపర్గా ఉంటుంది, డ్యామేజెస్ లేవు అండ్ ప్రైస్ ఆల్సో రీజనబుల్ అండి. 1399కి ఈ శారీ కూడా అవైలబిలిటీలో ఉంది. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.